ఎందుకని అమ్మాయిల్ని కొట్టావు?
జీతం ఎక్కువ అడిగారని.
30 రూపాయలు ఎక్కువ అడిగినందుక?
ఎక్కువ అడిగినందుకు.
అప్పుడు ఎక్కువ అడిగితే కొడతావా?
ముందు కుదరదనే చెప్పాను సార్. ఆ చెత్త ముండలు పని మానేస్తామని ఊళ్ళో అందరితో చెప్తున్నారు. పైగా అందరినీ రెచ్చగొడుతున్నారు సార్. ఎక్కడుండే వాళ్ళని అక్కడే ఉంచాలి సార్.
వాళ్ళ చోటంటే?
మనం వాళ్ళకి ఇచ్చిన చోటే సార్.
వాళ్ళకి ఇవ్వాల్సిన చోటు వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఎందుకని ఊరు బయట, వీధుల బయట, ఇళ్ల బయట ఎందుకు నిలబడతారు?
నిలబడితే నిలబడినివ్వండి సార్. యజమానికి కూలీలకి తేడా ఉంది కదా సార్. మళ్ళీ చెప్తున్నాను సార్, ఎవరి పని వాళ్ళు సరిగ్గా చేయాలి సార్. ఎవరి స్థానంలో వాళ్ళు ఉండాలి సార్. అప్పుడే కదా సార్ సమాజంలో బ్యాలెన్స్ ఉంటుంది. అంతేగాని సమానంగా కూర్చోబెట్టారనుకోండి, మీ స్టేషన్ లాగా మన సమాజం కూడా కంపు కొడద్ది.
IPC 302, 376, 366, 366A, SC/ST act, POCSO ఇవన్నీ ఏంటో తెలుసా నీకు? ఆయన అవన్నీ మర్చిపోయి చాలా కాలమైంది. నువ్వు చెప్పు, నీకు తెలుసా?
నాకు తెలియదు సార్.
ఈ కేసుకి సంబంధించిన అక్యూజ్డ్ మీద వెయ్యబోయే కేసులు. ఇప్పుడు నేను చెప్పాను చట్టాలు, వాటికి పనివాళ్ళు, యజమానులు ఏ తేడానూ తెలియదు.